పండ్లన్నీ మీరు తినవచ్చు, కానీ ఏ ఆ మంచి చెడులు తెలివినిచ్చే వృక్షమును, ఆ జీవ వృక్షం అనే ఆ రెండు చెట్టు ఫలాలను మీరు తినకూడదు అని చెప్పి ఆ దేవుడు వారికి ఆజ్ఞ ఇస్తారు. కానీ ఆదాము హవ్వ చేసింది తినింది జీ మంచి చెడులు తెలివినిచ్చే వృక్ష ఫలంను వారు తిన్నారు. అయితే ఈ వృక్ష ఫలం తినడానికి వారి వారికి ముఖ్యమైన శోధన ఏమైతే ఎదురైందంటే వారు ఆ తోటలో ఉన్న చెట్లు ఫలములన్నిటినీ తినివేశారు. తినివేశాక అంటే మనం ఈ ఈ పండ్లన్నిటినీ ఆత్మీయ జ్ఞానానికి గుర్తుగా మనం చూసుకుంటే వారు ఆ తోటలోని వారు శారీరకంగా ఆహారం తింటూనే ఉన్నారు, మరియు ఆత్మానుసారంగా కూడా వారు అక్కడ ఆహారాన్ని భుజిస్తూ ఉన్నారు. ఎందుకంటే దేవుడు ప్రతి సాయంత్రము వారి మధ్యలోకి వచ్చి మాట్లాడుతూనే ఉన్నారు కాబట్టి. అయితే హవ్వమ్మకి రోజు ఆ చెట్టు మీద ఆ చూపు పడ్డానికి కారణం ఆ చెట్టు ఎప్పుడు ఆ తోటకి మధ్యలో ఉందన్నమాట. మధ్యలో ఉండడం వలన రోజు ఆమె చూసి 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 అన్ని పండ్లన్నీ తినివేసిన తర్వాత ఆ చెట్టు ఫలం కూడా నేను తినవా తినాలి, ఆ చెట్టు ఇచ్చే జ్ఞానం కూడా నాకు కావాలి అని చెప్పి వారు హవ్వమ్మ ఆశపడి ఆ చెట్లు పళ్ళల్లో కొన్ని పళ్ళను మాత్రమే తింటుంది. అయితే ఇక్కడ వారు దేవుడు వారి నుంచి ఏ ప్రత్యక్షతలో ఉంచారంటే వారిని జీవం అనే ప్రత్యక్షతలో ఉంచారు. ఎందుకంటే దేవుడు ఉన్న చోట అబ్సల్యూట్గా జీవం ఉండిద్ది, వెలుగు ఉంటుంది. అయినా ఈ అందులో అసలు చావు అని చావు అనే పదం మాత్రం అసలు ఎక్కడా ఉండదు. కానీ ఎక్కడైతే ఇక్కడ మాత్రం వారు మరణం ఎలా ఉంటుందని చెప్పి రుచి చూడాలని వారు కోరుకున్నారు. మరణం ఎలా ఉంటుంది, దీని జ్ఞానం ఎలా ఉంటుంది, అసలు వాళ్ళు ఉంటున్న దగ్గర వారికి ఆ ఆ పండు తినవలసిన అవసరం లేకపోతే ఆ పండు తినడం ద్వారా వాళ్ళకు వచ్చే జ్ఞానం కూడా అసలు ఏదీ అవసరం లేదు. కానీ వారు ఆ పాపం చేశారు. సరే, వారు తిన్నారు కాబట్టి వెంటనే చచ్చిపోయారంటే లేదు, కానీ వారు జీవము అనే ప్రత్యక్షతలోంచి వారు ఇంకా తీసివేయబడ్డారు, మరణంలోనికి నడిపించబడ్డారు. అలాగున వారు ఆ పాపం చేశారు. కాబట్టి ఇప్పుడు ఈ పాపంనకు క్రయధనము చెల్లించాలి. ఎందుకంటే వారు జీవంను కోల్పోయారు కాబట్టి మరలా దేవుడు అదే జీవము అనే వెలను పెట్టి తిరిగి వాళ్ళని విమోచించాలి విమోచించాలి. అప్పటి వరకు జీవంలో నడుస్తున్న ఆదాము అప్పటికప్పుడు ఆయనకి దేవుడి నుంచి ఒక ఎడబాటుని ఆదాము రుచి చూశాడు. దేవుడి నుంచి ఒక ఎడబాటుని అది చూసి తట్టుకోలేకపోయాడు అనమాట. అయితే దేవుడు ఈ పాపం నుంచి విడిపి విడిపించడానికి సిలువ మరణం పొందాడు. నేను నిన్న సిలువ గురించి మొన్నటి రాత్రి నేను ధ్యానిస్తూ ఉన్నప్పుడు నేను మనసులోని ప్రార్థన చేసుకుంటూ చాలా విపరీతంగా నేను అడిగాను, ప్రభా నువ్వెందుకు సిలువనే ఎందుకు ఎంచుకున్నావు ప్రభా, నీకు నువ్వు సర్వశక్తి కలిగిన దేవుడవు కదా, నువ్వు తలుచుకుంటే ఒక్క క్షణంలోనే నువ్వు మానవాళ్ళంతటిని విమోచించగలవు కదా, అయినా కానీ నువ్వు ఎందుకు ఇంత క్రూరమైన శిక్షనే నువ్వు అనుభ నువ్వు తీసుకోవాలనుకున్నావు, ఎందుకు ఆ శిక్షనే నీ కుమారునికి నువ్వు ఎందుకు నియమించావని చెప్పి నేను ధ్యానిస్తున్నప్పుడు నాకు ఒక వాక్యాన్ని దేవుడు గుర్తు చేశారు.
మనుషుల జ్ఞానమును వెర్రిపరచడానికి, మన ఈ లోక జ్ఞానులను దేవుని ముందు హీ హీనంగా కనపరచడానికి దేవుడు ఈ లోకంలో ఏదైతే ఫూలిష్గా కనిపిస్తుందో, ఏదైతే మూర్ఖంగా కనిపిస్తుందో దేవుడు వాటినే ఎంచుకున్నాడని చెప్పి ఆ వాక్యము నాకు దేవుడు గుర్తు చేశారు నా మనసులోని. అప్పుడు నేను వెతికాను సిలువ మరణాన్ని ఆ రోజుల్లో రోమన్ సామ్రాజ్యంలోని వాళ్ళు ఎందుకు వేసేవాళ్ళు అని. అది రోమన్ సామ్రాజ్యంలోని ఆ టైంలోని అత్యంత హీనమైన కఠినమైన శిక్ష ఏదన్నా ఉంది అంటే సిలువ మరణం ఒకటే. అయితే దేవుడు ఈ సిలువ మరణం ద్వారా లోకానికి ఏం చూపించుకోవాలనుకున్నారంటే, తనను నమ్మినవాడు ఎంతటి మూర్ఖంగా ఉన్నా సరే, తను ఎంత ఎంతటి జ్ఞానం లేనివాడైనను సరే దేవుడు వారిని లోకంలోని ఒక గొప్పగా ఉన్నతమైన పాత్రగా మార్చగలడు అని ఈ లోకానికి రుజువుపరచడానికి దేవుడు అంతటి హీనమైన పనిష్మెంట్ని ఆయన తీసుకున్నారని చెప్పి మాట్లాడడం జరిగింది. అయితే ఆదాము కూడా చేసిన పాపం చిన్నదైనా దేవుడు మరలా వారిని అప్పటికప్పుడే క్షమించి లోపలికి వాళ్ళని మళ్ళీ ఆ తోటలోకి తీసుకు రా రావచ్చు. అయినా సరే దేవుడు ఈ మార్గంను దేవుడు ఎంచుకున్నారు. ఎందుకంటే ఆదాము చేసిన పాపము ఆయనతోటే ఆగిపోదు. ఎందుకంటే ఆదాముకు తర్వాత పిల్లలు పుడతారు, మళ్ళీ అదే అవిధేయత అనే విత్తనం వాళ్ళ పిల్లల్లో నుంచి కూడా బయటికి వస్తుంది కాబట్టి. అయితే ఈ ఇంకొక సారాంశం ఏమిటంటే, మనము ఏలియాని మోషేని ఒకసారి ధ్యానం చేసినట్లయితే, ఏలియా యెజెబెలు రాణి ద్వారా తనకి ప్రాణహాని ఉంది అని చెప్పి చాలా భయపడుతూ భయపడుతూ ఉన్నప్పుడు ఆయన బద్రీ వృక్షం కింద కూర్చొని, ప్రభా ఇంత మట్టుకు చాలు, నా ప్రాణాన్ని నువ్వు తీసేసుకో, ఇంకింత నిన్ను నా పితరుల కంటే నేనేం శ్రేష్టమైన వాడిని కాను, నేను ఎక్కువ కాను అని చెప్పి ఇంకా తన ప్రయాణాన్ని ముగించేసి ఆయన తన చావు కోసమని ఈ ప్రార్థన చేసి వేచి చూస్తూ ఉంటారనమాట. కానీ ఇక్కడ మనం ఈ మాట ద్వారా, యేసు పలికిన చివరి మాట ద్వారా దేవుడు యేసు ప్రభు చెప్తుంది ఏంటంటే, తండ్రి ఇదిగో నా ఆత్మని నీ చేతికి నేను అప్పగించున్నాను. ఆ రోజు ఏలియా ఆ మరణం అనే భయంతో ఆ మరణాన్ని తప్పించుకోవడానికి ఏలియా ఆ రోజు నా ప్రాణాన్ని తీసేసుకో ప్రభు అని చెప్పి ఏలియా చెప్పాడు. కానీ యేసు ప్రభు అలా కాకుండా తనకు తానే తన ప్రాణాన్ని అప్పగించుకు అప్పగించుకున్నారన్నమాట. అయితే ఇక్కడ ఆ రోజు ఏలియా ఎందుకు ఇలా చెప్పవలసి వచ్చింది? అప్పుడు ఏ దేవుని సేవకులకి మరియు బయలు దేవతల ప్రవక్తలకి మధ్యన ఏలియా ఒక సాక్షిగా దేవుని పక్షాన ఆయన నిలబడి ఎంతో గొప్ప కార్యం చేశాడు. కాకపోతే అక్కడ ఆ రోజుల్లోని ప్రవక్త అంటే ఆ రోజుల్లో దేవునికి, ఆ రోజు ప్రజలకి ఆల్మోస్ట్ అది దేవుని వాక్యే. ఈయన ఖచ్చితంగా దేవునితో సమానమైన వ్యక్తిగా ఆ రోజుల్లో ప్రజలు ఒక ప్రవక్తను చూసేవాళ్ళు. అయితే ఆ రోజుల్లోనే ఆ ప్రవక్త ఫెయిల్ అయిపోయారు ఆ విషయంలో. ఎందుకంటే ఎలి ఏలియా కానీ ఆ రోజు బలంగా నిలబడి ఉంటే దేవుడు ఖచ్చితంగా ఏలియాని ఇంకా ఎక్కువ ఘనంగా వాడుకునే వాళ్ళే. కానీ అక్కడ ఏదైతే తన సంపూర్ణమైన చిత్తము నెరవేర్చబడకుండా ఏలియాని ఆ మరణ భయం అనేది ఆపేసింది. ఈరో ఇప్పుడు కూడా ఈ సందర్భంలో కూడా మనం యేసుక్రీస్తుని చూసినట్లయితే యేసుక్రీస్తు వారు కూడా గెత్సెమనే తోటలోని ఎంతో భారంగా ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ఉంటారు. ప్రభువా, ఇదిగో నీ చిత్తం అయితేనే, అది నీ చిత్తమైతే అనలేదు, నీకు ఇష్టమైతే నా దగ్గర నుంచి గిన్నెని తీసివేయండి, నీ కానీ అయినా ప్రభా నా ఇష్టం కాదు, నీ చిత్తమే అది నెరవేర్చబడును గాక అని చెప్పేసి ఆయన ప్రార్థిస్తూ ఉంటారు. ఇక్కడ యేసు ప్రభు కూడా రేపు నేను అప్పగింపబడబోచున్నాను, కానీ ప్రభువు ఏ ఈ ఈ స్వరము ఎక్కడైతే ఈ స్వరం కూడా మనం ధ్యానించాలండి. ఏలియా మనసులోని తనకు వచ్చిన భయాన్ని ఎక్కువగా తన కళ్ళ ముందు పెట్టుకొని ఇంకా నేను ఈ ఆయన సంపూర్ణమైన చిత్తం నుంచి పక్కకొచ్చి దేవా నా ప్రాణాన్ని తీసేసుకో అని చెప్పి అన్నారు. యేసు అడగొచ్చు కదా ఈ చిత్తము, ఆయన దేవుని చిత్తం అయితే ఏదైనా తీసేస్తారు కదా, నీ కష్టమైతే తీసేసేస్తారు కదా, నువ్వు ఇబ్బంది పడితే దేవుడు చూడలేడు కదా, అయినా అడుగు, ఒక్క క్షణం అడిగితే ఏమైంది అన్న స్వరము దేవుని ఆ రోజు యేసుక్రీస్తు వారు కూడా అపవాది శోధనని ఎదుర్కొని ఉండవచ్చు. కానీ అయినను సరే ఆ మాటలన్నీ మాట్లాడాక కూడా దేవ్ యేసు ప్రభు వారు చెప్పారు, అయినా నా ఇష్టం కాదు ప్రభు, నీ చిత్తమే జరిగించబడును గాక అని చెప్పి దేవుడు అక్కడ నిజంగా జయం పొందారు. ఎక్కడైతే ఏలియా ప్రవక్త ఫెయిల్ అయ్యారో ఇక్కడ యేసు ప్రభు వారు అదే శోధన్ని ఆయన జయించారు. ఇంకో సందర్భం మనం చూసినట్లయితే మోషే చనిపోయినప్పుడు మోషే కొరకు మోషే శరీరం కొరకు మిఖాయేలు వస్తారు. అలాగే దురాత్మ అదే అపవాది కూడా ఆయన శరీరం కోసం అని చెప్పి వస్తారు. ఇక్కడ యూదా గ్రంథము ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనం మనం ఒకసారి చదివితే తెలుస్తుందండి. యూదా గ్రంథము ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనము. అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరంను గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభు నిన్ను గద్దించునుగాక అని చెప్పేసి అని అనెను. అయితే ఇక్కడ మోషే ఒక సాధారణమైన మానవుడు, మోషే దేవుని కుమారుడు అయితే కాదు. మామూలుగా వంశావళి ప్రకారంగా ఆయన జన్మించినవాడు, లేవి వంశంలోని ఆయన జన్మించినవాడు. కాబట్టి ఆయన ఆ రోజుల్లో ఎంతగానో దేవునికి దగ్గరగా నడిచి ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాటని ఆయన నెరవేర్చారు. దేవుడు ఆయన జీవితం పట్ల ఆయన చిత్తము, ఆయన ఉద్దేశం ఏంటో ఆయనకు తెలియచేసినప్పుడు ఆయనకు భయమైనా సరే బెరుకైనా సరే, దేవా నేను ఇది చేయలేనన్నా సరే, దేవుడు మోషేను వెనకాలండి, లేదు మోషే నువ్వు నా కోసం నిలబడాలని చెప్పి ఇశ్రాయేలీని బయటికి తీసుకువచ్చారు. అయితే మోషే అంత దగ్గరగా నడిచినప్పటికీ ఆయన శరీరం కోసమని దేవుడు ఆయన దూతల్ని పంపించాడు, అపవాది కూడా అతని దూతల్ని పంపించింది. కానీ యేసు ప్రభు విషయంలోని అట్లా జరగలేదు. యేసు ప్రభు విషయంలోని సాతాను యేసు ప్రభు బాడీ కోసం అని చెప్పి ఫైట్ చేయలేదు. ఏ ఏ నిమిత్తం అంటే ఆయన ఈ మాట చెప్పారు కాబట్టి, తండ్రి ఇదిగో నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొంచున్నాను. ఈ మాట ద్వారా యేసు ప్రభువు ఈ లోకానికి రుజువుపరిచారు. ఏమిటంటే, ఇదిగో నా ప్రాణంను నా అంతట నేనే పెట్టుకోగలను, నా అంతట నేనే తీసుకోగలను, మరలా పునరుద్ధానంగా నా అంతట నేనే నా ప్రాణంను నేను విమోచించుకొనగలిగిన శక్తి కలిగిన దేవుడను అని చెప్పి ఈ ఈ మాట ద్వారా బిగ్గరగా ఆకాశంలోని కేక వేసి చెప్పారు. అయితే దీన్ని బట్టి ఆయన లోకానికి నేను దేవుని యొక్క కుమారుణ్ణి అని చెప్పి రుజువుపరిచారు అనమాట. అంతేకాకుండా ఆదాము హవ్వ పాపం చేసినప్పుడు వారి ఆ తోట నుంచి బయటికి తీసుకువెళ్ళిపోయిన తీసు బయటికి త్రోసివేయబడినప్పుడు దేవుడు వారికి ఒక వాగ్దానం ఇచ్చారు. ఖచ్చితంగా ఏది స్త్రీ సంతానము సర్ప సంతానం యొక్క తలని చిత క్రష్ చేస్తుంది అని చెప్పేసి ఈ వ ఈ వచనంలో తండ్రి ఇదిగో నా ఆత్మని చేతికి అప్పగించున్నాను అని చెప్పి బిగ్గరగా కేక వేసి ఆయన ప్రాణం విడిచారు. ఏక ఈ ఈ దీంతో ఈ రుజువు అవుతుందండి ఎన్ ఖచ్చితంగా యేసు ప్రభు అనే అనే అతను మనుష్య కుమారుడు అని చెప్పి. అంటే యేసు ప్రభువు సర్ప సంతానం నుంచి వచ్చిన మనిషి కాదు, ఈయన ఖచ్చితంగా మనుష్య కుమారుడు, ఈయన దేవుని కుమారుడు, అపవాదికి ఎటువంటి అధికారము ఈయన మీద లేదు అని చెప్పి ఈ ఈ మాట ద్వారా ఆయన ప్రూవ్ చేసుకున్నారనమాట. ద్వారా దేవుడు మనిషికి ఆయన కోల్పోయిన ఆదాము కోల్పోయిన ప్రత్యక్షత జీవము కాబట్టి దేవుడు తన సొంత కుమారుడైన పాపం లేని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని పంపించి అదే జీవమును ఆయన క్రయధనంగా ఇక్కడ పెట్ ఇక్కడ ఆయన చెల్లించారు కాబట్టి వెనక్కి వెళ్ళిపోలేదు కాబట్టి ఆయన ఏలియా ఎలాగైతే మరణ భయం చేత ఆయన అంటే నేను బ్రతకాలి అన్న ఆశని ఆశ ఏలియాని వెంటాడింది కాబట్టి ఆయన పరిగెత్తాలని చెప్పి అనుకున్నారు. అక్కడి నుంచి నేను వెళ్ళిపోతే బాగుంటుంది అని చెప్పి అనుకున్నారు. కానీ దేవుడు మాత్రము యేసు ప్రభు మాత్రం అస్సలు దేవుని చిత్తం నుంచి వెనక్కి పరిగెత్తలేదు. మరణం అయ్యేంత వరకు, మరణమైనా సరే ఆయన తండ్రి చిత్తాన్ని ఖచ్చితంగా పాటించారు. ఇందులోని తండ్రి చిత్తము నేను నెరవేర్చాలి అన్న ఆలోచన మాత్రమే ఉంది. ఎందుకంటే ఆయన కానీ తండ్రి చిత్తము నెరవేరిస్తే మనం ప్రతి ఒక్కరము ఆయన ఒక కుమారుణ్ణి ఆయన ఒక విత్తనముగా ఈ భూమి మీదకి వేశారు కాబట్టి ఆయన మరణం ద్వారా ఆ విత్తనము, ఆ రక్తం ఈ భూమి మీద పడడం ద్వారా అనేక మంది ఆయన కుమారులు అనబడినట్లు, కుమార్తెలు అనబడినట్లు, అనేక మంది విత్తనాలు, అనేక ఈ కుమారులు కుమార్తెలు అనే విత్తనాలు మొలిపించేటట్లు దేవుడు ఆయన కుమారుణ్ణి, ఏకైక కుమారుణ్ణి ఈ లోకంలో ఒక విత్తనంగా ఆయన నా ఆయన పంపించారు. ఆ విత్తనము మరణమయ్యి ఈరోజు మనం ఇక్కడ దేవుని కుమారులము కుమార్తెలముగా ఈ మందిరంలో కూర్చోడానికి దేవుడు మనకి ఎంతో కృపనిచ్చారనమాట. అయితే దీని ద్వారా యేసు ప్రభు మరణం ద్వారా ఆయన ఆత్మను ఆయన అంతటా ఆయనే తండ్రి చేతికి అప్పగించుకున్నారు కనుక ఈరోజు ఆయనకు ఆ రోజు ఎప్పుడే ఎలా అయితే అపవాదికి ఆయన మీద ఎటువంటి అధికారం లేదో ఈరోజు కూడా అపవాదిని మన కాళ్ళ కింద దేవుడు ఉంచారు. మనము ఆయన ఎలా అయితే శీఘ్రంగా ఆయన కాళ్ళతో అపవాదిని అనగద్రొక్కారో ఈరోజు కూడా మన కాళ్ళ కింద అపవాదిని దేవుడు ఉంచారనమాట. ఈ కాడినే అపవాది మన మీద ఇన్ని సంవత్సరాలు రూల్ చేసిన కాడిని దేవుడు విరగొట్టారు. ఆ రోజు దేవుడు విరగొట్టారు కాబట్టి ఈ రోజు కూడా మన మీద ఉన్న మన కాడ్లను కూడా విరగొట్టగ విరగొట్టగలిగే ఆ అథారిటీని, ఆ సామర్థ్యంను, ఆ కెపాసిటీని దేవుడు మనలో ఉంచారనమాట. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్.